Friends, welcome to Chittamma కథలు. నేను ఈరోజు ఒక స్టోరీ చెప్పబోతున్నాను. ఆ స్టోరీ పేరేంటంటే లయన్ నక్క పిల్ల. ఒక లయన్ ఉండేది. ఆ లయన్కి కుటుంబం ఉండేది. ఆ కుటుంబంలో లయన్ వైఫ్ ఇంకా ఇద్దరు పిల్లలు ఉండేవాళ్ళు. అప్పుడు లయన్ కుటుంబం కోసం ఆహారం తేవాలని బయటికి వెళ్ళింది. అప్పుడు భయపడుతూ నక్క పిల్ల కనిపించింది. అప్పుడు ఆ నక్క పిల్లని తీసుకొని వాళ్ళ కుటుంబం కాడికి వెళ్ళి వీళ్ళని కూడా చూసుకుందామని చెప్పింది. అప్పుడు లయన్, లయన్ వైఫ్ బయటికి వెళ్తే వాళ్ళు ముగ్గురే ఉన్నారు. అప్పుడు ఒక ఏనుగు వచ్చింది. ఆ ఏనుగుకి నక్క భయపడి గుహలోకి వెళ్ళిపోయింది. అప్పుడు రెండు సింహాలు గట్టి గట్టిగా అరిచి ఏనుగుని తరమగొట్టేసింది. అప్పుడు నక్క వచ్చి భయపడుతూ భయపడుతూ లయన్.